నమస్తే అమ్మా.
ప్రస్తుతానికి ఈ మంగళగిరి కాన్స్టిట్యూషన్లో మొన్న ఆర్కే గారు రాజీనామా చేశారు కదా, అది ఎలా ఉంటుంది అంటారు?
ఆయన వల్ల ఏం ఎఫర్ట్ ఏమి ఉండదు. ఇక్కడ ఉన్నంత రాజశేఖర రెడ్డి వర్గం, ఆర్కే వర్గం, గంచిరంజీవి వర్గం లేరేడా, నష్టమేం లేదు.
ఓకే ఓకే పార్టీకి పెద్ద నష్టం ఏమి ఉండదు అంటారు.
ఇక్కడ గంచిరంజీవే గెలుస్తాడు, మళ్ళీ గంచిరంజీవే గెలుస్తాడు.
ఓకే ఓకే గండి చిరంజీవి గారు గెలుస్తారు.
ఇక్కడ అంత కూర్చున్న వాళ్ళు అంతా రెడ్లమే, మాకేం వర్గం ఏం లేదు మాలో.
ఓకే
మేమంతా గంచిరంజీవికే వేస్తాం.
ఓకే పార్టీకి సపోర్ట్ ఎవరికి ఇస్తే వాళ్ళు వేస్తారు.
ఆర్ జగన్ ఎవరికి సీట్ ఇస్తే వాళ్ళకి వేస్తాం, ఎవరికి ఇస్తే వాళ్ళకి వేస్తాం, అంతే.
ఓకే ముఖ్యంగా ఇక్కడ వినిపిస్తుంది ఏంటంటే గండి చిరంజీవి గారికి పెద్ద క్యాడర్ లేదు, లోకేష్ గారికి సులువుగా ఉండేది గెలవటానికి అంటారు.
అదేం లేదు, క్యాడర్ అనేది అసలు ఈ నియోజకవర్గంలో లేదు ఎవరికి. ఈ జగన్ ఎవడో సీట్ ఇస్తే ఆడు గెలుస్తాడు అంతే.
గెలుస్తాడు.
ఆర్కే ఏడని పుట్టి పెరిగాడే ఏంది, జగన్ వైపున వచ్చాడు కాబట్టి గెలిచాడు రెండు మాటలు.
ఓకే
ఇప్పుడైనా గంచిరంజీవి జగన్ చెప్పాడు కాబట్టి గంచిరంజీవికి వేస్తారు, వాళ్ళ వర్గం వాళ్ళకి వేస్తారు, అంతేగాని వర్గాలు ఏం లేవు ఈ ఊళ్ళలో.
ఓకే ఓకే
ఈ పల్లెటూళ్ళలో అసలు వర్గాలు ఉండవు. ఇక్కడ జగన్ చూసే ఓటేస్తారు అంతే.
ఓకే
వాళ్ళు లోకేష్కి వేసినా చంద్రబాబుని చూసేస్తామే కానీ వాళ్ళకేం వర్గం ఏమి ఉండదు. ఇక్కడ వాళ్ళ సోదరులు ఉంటారు, వాళ్ళకి వేస్తారు. మా రెడ్లు ఎప్పుడు జగన్కే వేస్తారు ఓట్లు, మాకేం వర్గాలు ఏం లేవు మాలో, మేమంతా ఒకటే.
జగన్ గారు. ఓకే ఓకే అలాగే ఈ లోకేష్ గారు కూడా మొన్న గతంలో ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిది. ఈసారి ఖచ్చితంగా ఎట్లయినా గెలుస్తా గెలు
ఈసారి కూడా ఓడిపోతాడు, ఈసారి కూడా ఓడిపోతాడు. ఆయన మంత్రి చేసినప్పుడు ఇక్కడ పగలు తీసింది ఏం లేదు.
ఓకే
ఇక్కడ అందరినీ నా నాగం చేశారు రైతులందరినీ, పొలాలు లాక్కొని బెదిరించి కేసులు పెడతామని అది పెట్టి ఇది పెట్టి బొంగులు తగలబెట్టి అన్నీ ఆగం ఆగం చేశారు ఆయన.
ఓకే
ఆయన వల్ల ఏం గెలవరాడ, లోకేష్ గెలవడాడు అసలు.
గెలవలేదంట.
మాకేం వర్గం చేయలేదాడా లోకేష్కి, ఏం ఒక్క ఓటు కూడా పోదు. ఇది వైసీపీ ఓట్లు వైసీపీకే పడతాయి.
ఓకే ఓకే
ఇంకా నాకు తెలిసి గంచిరంజీవికే ఓట్లు పెరుగుతాయి ఆర్కే కంటే కూడా.
ఇంకా పెరుగుతాయి
సాలీలు ఓట్లు ఎక్కువ ఉండే ఈ నియోజకవర్గంలో, యాభై అరవై ఏళ్ళు ఉండాలి ఉండే.
అరవై వేలు ఓట్లు ఉన్నాయంటారు.
మా రెడ్లు కూడా ఇరవై ఒక్క వెయ్యి ఓట్లు ఉండే, ఒక వెయ్యి పోయినా కానీ ఇరవై ఏళ్ళు ఆర్కే జగన్కే పడతాయి, దాంట్లో మెతకేం లేదు.
ఓకే
ఏడేదో రాజధాని వ్యతిరేక అది ఇదని అదేం కాదు అసలు. జగన్ ఎవడో సీట్ ఇస్తే ఆడే గెలుస్తాడు ఆడ, అంతేగాని నీకు ఆర్కేకి వర్గం, గంచిరంజీవి వర్గం, జగన్కి ఒక వర్గం లేదాడ.
ఓకే ఓకే
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన అభిమానం ఉన్న వాళ్ళంతా జగన్కే వేస్తారు అంతే, ఇక రెండో దానికి ఏం లేదు.
జగన్కి వేస్తారు. ఓకే
ఇక్కడ వర్గాలు ఏమి ఉండవు.
అలాగే ఈ గత నాలుగు రోజులుగా ఈ పార్టీలో సీట్లు మార్పిడి కానీ లేదంటే ప్రతి వాళ్ళు రాజీనామా చేస్తున్నారు, అది ఎలా పెద్ద ఎఫెక్ట్ ఏమైనా అయిద్దంట?
చేసిన ఇదేం ఎఫర్ట్ లేదమ్మా, ఎవరు రాజీనామా చేసేది? వీళ్ళంతా పిల్లనాయాల్లో వీళ్ళది ఏముండిద్ది అసలు? నేను చెబితే వాడు ఓటేస్తాడేంది, ఆ పెద్ద ఆయన ఓటేస్తాడే నేను చెబితే అయ్యేం ఉండవు.
ఓకే
అభిమానంతో ఓటేసేవాళ్ళు. ఇక్కడ వర్గాలు ఏముండవు అసలు.
ఓకే
ఎవరో రాజీనామా చేస్తే ఓట్లు వేయకుండా ఉండే వాళ్ళు అసలు ఉండరు. ఆడ రాజశేఖర రెడ్డి వర్గం ఉంది, అభిమానం ఉంది, ఆయన చూసి ఫ్యాన్ ఓటేస్తారు అంతే.
ఓకే
అంతేగాని నువ్వు ఏడేదో వర్గం చీలిపోయింది వర్గం ఇవన్నీ ఉత్త పుకార్లు ఈ టీవీల్లో, ఈ ఛానల్లో, ఈ ఫోన్లో పెట్టి అదంతా డూబు, ఏముండదు.
ఓకే
ఇది ఇది మామూలుగానే రాజశేఖర రెడ్డి వర్గమే ఇక్కడ ఉందంతే, ఎవడికి వర్గాలు లేవు ఈడ.
ఓకే ఓకే మంగళగిరిలో మళ్ళీ లోకేష్ ఓడిపోతాడు.
మళ్ళీ మళ్ళీ వైసీపీయే గెలిచిద్ది, లోకేష్ ఓడిపోతాడు.
లోకేష్
లోకేష్ అయితే గ్యారంటీ ఓడిపోతాడు.
ఓడిపోతాడు.
వేరే వాళ్ళకైతే ఆలోచించాలి.
ఓకే.
లోకేష్ అయితే గ్యారంటీ ఓడిపోతాడు
అలాగే మళ్ళీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గారే ప్రభుత్వం వస్తుంది
గ్యారంటీగా, దాంట్లో అసలు మెతకే లేదు.
ఓకే.
కాదే సీట్లు తగ్గుతాయేమో కానీ గ్యారంటీకి వచ్చేది వాళ్ళే
ఓకే. అలాగే మరి జగన్ గారు మాత్రం నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవగలని
అంటారులే. ఎవరైనా సాధ్యమే. చంద్రబాబు అంటే నేను రెండు వందలు గెలుతాను, నేను గెలుతారా? మామూలు చెబుతూ ఉంటారు అంతే.
ఓకే.
నేను చెబుతాడు లక్ష మెజార్టీ ఇచ్చింది వచ్చిద్దా? రాదు. ఓ పదేళ్ళతో ఐదేళ్ళతోనో మళ్ళీ వైసీపీ గెలిచిద్ది ఈ నియోజకవర్గంలో.
ఓకే.
ప్రతివాడు ఇంటికి తెచ్చిస్తున్నారు ఈ డబ్బులు, ఎవడు మర్చిపోతాడు? వీళ్ళంతా బియ్యం ఇంటికి తెచ్చిస్తున్నారు, డబ్బులు పింఛన్లు తెచ్చిస్తున్నారు, నీకు రైతు కూలీ పింఛను పాతిక వందలు ఇస్తున్నారు. ఇవన్నీ తీసుకున్న వాళ్ళు ఓట్లు వేయరైంది, మర్చిపోతారైంది.
ఓకే.
మైలు చేస్తే ఎస్టీ ఎస్టీలు మాలా మాదిగలు ఇక్కడ కరెంటు బిల్లులు కట్టే పని లేదు. వీళ్ళంతా అడిగేస్తారు. వ్యతిరేకం ఉంది రాజధానిలో, ఆర్కే అంటే వ్యతిరేకం ఉంది, లేకపోతే వైసీపీ అంటే ఏదో. ఈ ఉండవల్లి పెనమాకైతే ఉండవల్లి అసలు ఒక ఓటు కూడా వేయరు లోకేష్కి.
లోకేష్కి.
ఎందుకంటే ఆ ఊరు పొలం అసలు రాజధాని రాకముందే నాలుగైదు కోట్లు, ఇప్పుడు వచ్చి నాశనం అయిపోయింది ఆ ఉండవల్లి ఊరు.
ఓకే.
రెండు కోట్ల కంటే ఎక్కువ లేదు.
ఎక్కువ లేదు.
అటు ఉంది తుళ్ళూరుకి వెళ్తే లోకేష్ వాళ్ళకి, అంతేగాని ఇక్కడే ఉండదు ఈ మంగళగిరి నియోజకవర్గంలో.
ఏముండదు.
ఆ ఎప్పటి రాజధాని ఎప్పటి లేదాడ.
ఓకే.